నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ముప్పై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. కోపాన్ని అదుపులో ఉంచుకో, అందరూ నీ అదుపులో ఉంటారు. మించు కోపము అదుపులో ఉంచుకొనినా అందరూ ఉందురు విధిగ నీ అదుపులోనే. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.